తెలంగాణ తొలిదశ ఉద్యమం, తెలంగాణ తొలిదశ ఉద్యమం 1969. తెలంగాణ తొలిదశ ఉద్యమం 1969. తెలంగాణ ఉద్యమంలో అతిపెద్ద ఉద్యమం ఏంటంటే అది తొలిదశనే. తొలిదశ ఉద్యమమే 1969. మనం సాయుధ పోరాటం గురించి నేర్చుకున్నాం. సాయుధ పోరాటం రావడానికి కారణాలు ఏంటంటే అప్పుడున్నటువంటి రజాకారుల వ్యవస్థ, సామాజిక వ్యవస్థ, గడీల వ్యవస్థ, గస్తీ నిషాని, సమాజంలో ఉన్నటువంటి దుర్మార్గమైనటువంటి వ్యవస్థలు, లేవీ విధానం, నిజాం హిందూ వ్యతిరేక విధానాలు, నగరాల పేర్లను మార్చడం, వీటన్నిటికీ వ్యతిరేకంగా సాయుధ పోరాటం ప్రారంభమైంది. జైన్ ఇండియా ఉద్యమం ప్రారంభమైంది నిజాం నిరంకుశ వ్యతిరేక విధానాలకు వ్యతిరేకంగా. ఆ తర్వాత ముల్కీ ఉద్యమం జరిగింది. ముల్కీ ఉద్యమం రావడానికి కారణం ఆంధ్ర ఉద్యోగులు ఇక్కడ ఉన్నటువంటి విద్యార్థులను, అమాయక ప్రజలను అవమానించడం, రషీద్ అల్ హసన్ మరణించడం, ఈ కారణాల వల్ల ముల్కీ ఉద్యమం 1952లో వచ్చింది. ఆ తర్వాత అతిపెద్ద ఉద్యమం ఏంటంటే 1969లో వచ్చినటువంటి తెలంగాణ తొలిదశ ఉద్యమం. ఈ తెలంగాణ తొలిదశ ఉద్యమం రావడానికి గల కారణాలు ఏంది ఒకసారి చూద్దాం. సార్, ప్రధానమైనటువంటి కారణం, వాస్తవానికి 1969లోనే తెలంగాణ రావాలి. వచ్చిందా తెలంగాణ? రాలే. ఎందుకు రాలేదు? దీని వెనకాల ఏం కారణాలు ఉన్నాయి అంటే ఒకసారి చూద్దాం. మీరు 2009 మన కళ్ళ ముందర జరిగినటువంటి ఉద్యమం. 2009లో సకల జనులు పాల్గొన్నారు. సకల జనులు అంటే విద్యార్థులు, ఉద్యోగులు, కార్మికులు, కర్షకులు, మేధావులు, రాజకీయ నాయకులు, మహిళలు, కుల సంఘాలు, ప్రజా సంఘాలు, ప్రైవేటు ఉద్యోగులు, కళాకారులు, రచయితలు, సబ్బండ వర్ణాలన్నీ కూడా తెలంగాణ మలిదశ ఉద్యమంలో పాల్గొన్నాయి కాబట్టే తెలంగాణ వచ్చింది. తెలంగాణ తొలిదశ ఉద్యమం 1969 వాస్తవానికి 2009లో జరిగిన ఉద్యమం కంటే కూడా పెద్ద ఎత్తున జరిగింది. కానీ తెలంగాణ రాలేదు. కారణం ఏంది? కారణం అంటే తెలంగాణ తొలిదశ ఉద్యమాన్ని అందరూ చేయలే, నాలుగు వర్గాలు మాత్రమే చేసినాయి. అంటే తెలంగాణ తొలిదశ ఉద్యమం పెద్ద ఎత్తున జరిగింది, కానీ తెలంగాణ రాలే. కారణం ఏంటంటే కేవలం నలుగురు మాత్రమే చేసిరు. ఎవరా నలుగురు అంటే ఆంధ్ర వాళ్ళు చేసిన అన్యాయాలను మొట్టమొదటగా గుర్తించింది ఎవరంటే ఉద్యోగులు.
ఉద్యోగులకు అర్థమైంది ఫస్ట్. తెలంగాణ ఆంధ్ర విలీనమైన తర్వాత 1956 నవంబర్ 1 తర్వాత తెలంగాణకు జరుగుతున్న అన్యాయాలను మొట్టమొదటిసారిగా ఐడెంటిఫై చేసి మన ఉద్యోగాలకు ఎసరబడుతుంది అని గుర్తించింది ఎవరంటే ఉద్యోగులు. ఆ తర్వాత చైతన్యం పొందింది ఎవరంటే విద్యార్థులు. చదవడం అంటే ఉద్దేశం ఏంటంటే ఉద్యోగం రావాలా, మన ఆస్తులను మనం కాపాడుకోవాలా, మన నీళ్లను నిధులను మనం కాపాడుకోవాలి. ఆ తర్వాత విద్యార్థులు చైతన్యం పొందారు. ఆ తర్వాత తెలంగాణ తొలిదశ ఉద్యమంలోకి వచ్చింది ఎవరంటే మేధావులు. అప్పుడున్నటువంటి అడ్వకేట్స్, అప్పుడున్నటువంటి జర్నలిస్ట్, అప్పుడున్నటువంటి నాయకులంతా కూడా మేధావి వర్గానికి చెందినటువంటి వాళ్ళంతా కూడా ఉద్యమంలోకి వచ్చారు. ఆ తర్వాత వచ్చిన నాలుగో వర్గం ఏంటంటే రాజకీయ నాయకులు. రాజకీయ నాయకులు వీళ్ళు మాత్రమే తెలంగాణ తొలిదశ ఉద్యమంలో కీలక పాత్ర పోషించారు. అవునా? అదే 2009 మలిదశలో మాత్రం చాలామంది పాల్గొన్నారు. విద్యార్థులు, మేధావులు, కళాకారులు, రచయితలు, మహిళలు, కుల సంఘాలు, ప్రజా సంఘాలు, ప్రైవేట్ ఉద్యోగులు, పిల్లలు, అవునా, నోరున్న ప్రతి ఒక్కడు జై తెలంగాణ అన్నాడు. కానీ తొలిదశ ఉద్యమంలో అట్లా జరగలే. మొదట ఉద్యోగులు వచ్చారు, ఆ తర్వాత విద్యార్థులు వచ్చారు, ఆ తర్వాత మేధావులు వచ్చారు, ఆ తర్వాత రాజకీయ నాయకులు వచ్చారు. అందరూ ఒకసారి రాలే మళ్ళీ. అదే మలిదశ ఉద్యమంలో అయితే అందరూ ఒకటేసారి వచ్చారు, సకల జనుల సమ్మె చేసారు, దుమ్ము దులిపేసారు, అటు రైలు రోకోలు జరిగినాయి, సకల జనుల సమ్మె జరిగింది, సాగరహారం జరిగింది, పెద్ద ఎత్తున జనాలు వచ్చారు. కానీ ఇక్కడ జరిగినటువంటి ఉద్యమం పెద్ద ఎత్తున జరిగినా ఉద్యోగులు ఒకసారి, విద్యార్థులు ఒకసారి, మేధావులు ఒకసారి, ఆ తర్వాత రాజకీయ నాయకులు రావడం జరిగింది. మళ్ళీ వీళ్ళు ఎట్లొచ్చారు? అసలు ఈ ఉద్యమం ప్రారంభం కావడానికి గల కారణాలు ఏంది? ఫస్ట్ ఉద్యోగుల వైపు నుండి ఆలోచిద్దాం. అంటే ఉద్యోగుల వైపు నుండి అంటే ఉద్యోగులు రావడానికి కారణం ఏం మాట్లాడుతున్నాం అండి? తెలంగాణ తొలిదశ ఉద్యమం రావడానికి గల కారణాలు, అందులో ఉద్యోగులు రావడానికి గల కారణాలు చూడండి. 1956 నవంబర్ 1 నాడు ఆంధ్రప్రదేశ్ ఏర్పడింది. 1956 నవంబర్ 1 నాడు ఆంధ్రప్రదేశ్ ఏర్పడింది. పెద్ద మనుషుల ఒప్పందంలో మనం ఏం చెప్పినాం? తెలంగాణ ప్రాంత నిధులను తెలంగాణకు కేటాయించాలి అని. తెలంగాణ ప్రాంత మిగులు బడ్జెట్ను పర్యవేక్షించడానికి టీఆర్సీని ఏర్పాటు చేసుకున్నాం.
ఈ టిఆర్సి పని ఏంది? తెలంగాణ ప్రాంతం మిగులుతోని తెలంగాణలోని వెనుకబడ్డ ప్రాంతాల్లో మౌలిక వసతులు కల్పించాలి. టిఆర్సి పని ఏందండి? తెలంగాణలో వెనకబడ్డ ప్రాంతాల్లో మిగులు నిధులతోని మౌలిక వసతులు కల్పించాలి. టిఆర్సి ఏం చేసింది? తెలంగాణ ప్రాంత మిగులు బడ్జెట్ను పోగు చేసి పోగు చేసి 1961-62లో ఒక ప్లాంట్ను ఏర్పాటు చేసింది, ఎలక్ట్రిసిటీ ప్లాంట్. అది మెల్లమెల్లగా దశల వారీగా అభివృద్ధి చెందుతూ వచ్చింది. ఏం ఏర్పాటు చేసింది టిఆర్సి అంటే కేటీపీఎస్ను ఏర్పాటు చేసింది. కేటీపీఎస్ అంటే ఏంది? కొత్తగూడెం థర్మల్ పవర్ స్టేషన్ను ఏర్పాటు చేసింది. దేని ఏర్పాటు చేసింది టిఆర్సి? తెలంగాణ ప్రాంత మిగులు నిధులతోని కేటీపీఎస్ని ఏర్పాటు చేసింది. కేటీపీఎస్ అంటే కొత్తగూడెం థర్మల్ పవర్ స్టేషన్ ఏర్పాటు చేసింది. ఎక్కడుంది కేటీపీఎస్? పాత ఖమ్మం జిల్లాలోని కొత్తగూడెం పక్కన ఉన్నటువంటి, ఇప్పుడైతే కొత్తగూడెం డిస్టిక్ అయింది, ఇప్పుడు కొత్తగూడెంలోని పాల్వంచలో ఏర్పాటు చేసింది. ఎక్కడ ఏర్పాటు చేసింది? పాల్వంచలో ఏర్పాటు చేసింది. అర్థమవుతుందా అండి? టిఆర్సి తెలంగాణ ప్రాంత మిగులు నిధులతోని ఖమ్మం జిల్లాలోని కొత్తగూడెం దగ్గర ఉన్నటువంటి పాల్వంచలో కొత్తగూడెం థర్మల్ పవర్ స్టేషన్ ఏర్పాటు చేసింది. దీనికి 300 ఎకరాల స్థలం అవసరం వచ్చింది, తెలంగాణ ప్రజలు ఇచ్చారు. పెద్ద ఎత్తున డబ్బులు అవసరం వచ్చినాయి, తెలంగాణ ప్రాంతం మిగులు నిధులు ఇచ్చారు. అవునా? నీళ్లు దీనికి కిన్నెరసాని ఇస్తుందండి. కేటీపీఎస్కు నీళ్ళు ఇచ్చేటటువంటి ప్రాజెక్ట్ ఏదంటే కిన్నెరసాని ప్రాజెక్ట్. కిన్నెరసాని నది కూడా ఉంది. మనకి ఎగ్జామ్లో అడిగిండు కిన్నెరసాని అనగానాను అందరు పాట అని రాసారు. కిన్నెరసాని వచ్చిందమ్మా వెన్నెల పైటేసి. కిన్నెరసాని అనేది పాట కాదండి, కిన్నెరసాని అనేది నది. ఇది గోదావరికి ఉపనది. గోదావరికి ఉపనది ఏంటంటే కిన్నెరసాని. ఈ కిన్నెరసాని రిజర్వాయర్, ఈ కిన్నెరసాని ప్రాజెక్టు పాల్వంచలో ఉన్నటువంటి కేటీపీఎస్కి నీళ్ళనిస్తుంది. అంటే ఈ పాల్వంచకు కావాల్సినటువంటి, కేటీపీఎస్కు కావాల్సినటువంటి నీళ్ళనిచ్చింది మనము, నిధులనిచ్చింది మనము, భూములనిచ్చింది మనము. అవునా? ఉద్యోగాలు ఎవరికి రావాలా అంటే చూడండి, మెల్లమెల్లగా దశల వారీగా ప్లాంట్ అభివృద్ధి చెందింది. ఎందుకంటే ఒకటేసారి ప్లాంట్ ఏర్పాటు చేయరు కాబట్టి ఫేజ్ 1, ఫేజ్ 2, ఫేజ్ 3 లాగా కేటీపీఎస్ను దశల వారీగా అభివృద్ధి చేశారు. ఏం జరిగింది? 1968లో కేటీపీఎస్లో ఉద్యోగాల భర్తీ జరిగింది. 1968లో కేటీపీఎస్లో ఉద్యోగాల భర్తీ జరిగింది.
1968 కేటీపీఎస్లో ఉద్యోగాల భర్తీ జరిగింది. ఉద్యోగాల భర్తీ ఎంతమంది జరిగింది? 1400 మంది ఉద్యోగులను భర్తీ చేశారు. ఎంతమందిని రిక్రూట్ చేశారు? కేటీపీఎస్లో 1400 మంది ఉద్యోగులను రిక్రూట్ చేస్తే మనకిని రావాలా? దానికి నీళ్ళు ఇచ్చేది మనమే, దానికి నిధులు ఇచ్చింది మనమే, దానికి భూములు ఇచ్చింది మనమే. ఆ project KTPS Telangana Kothagudem thermal power station ఉంది తెలంగాణలోని ఖమ్మం జిల్లాలోని. 1400 మంది ఉద్యోగులను భర్తీ చేస్తే 200 ఏమో తెలంగాణకు వచ్చినాయి, 1200 ఏమో ఆంధ్ర వాళ్ళకు వచ్చినాయి. అంటే సొమ్ము మనది, సోకు ఆంధ్రోళ్ళది. అవునా? సొమ్ము మనది, సోకు ఆంధ్రోడిది. దీంతో మొట్టమొదటిసారిగా కేటీపీఎస్లో ఉద్యోగాల భర్తీలో జరిగినటువంటి అన్యాయాన్ని గుర్తించినటువంటి ఉద్యోగులు మొట్టమొదటిసారిగా బయటకు వచ్చి ఉద్యమాన్ని చేయడం జరిగింది. ఇది 1969 ఉద్యమం రావడానికి మొట్టమొదటి కారణం. చెప్తారు ఒకసారి? తెలంగాణ తొలిదశ ఉద్యమం రావడానికి మొట్టమొదటి కారణం ఏందండి? కేటీపీఎస్ ఉద్యోగాల భర్తీ విషయంలో తెలంగాణకు అన్యాయం జరగడం. 1400 ఉద్యోగాలను భర్తీ చేస్తే తెలంగాణకు కేవలం 200 ఉద్యోగాలు వచ్చినాయి, ఆంధ్ర వాళ్ళకు 1200 ఉద్యోగాలు వచ్చినాయి. ఈ అన్యాయాన్ని గుర్తించినటువంటి మన ఉద్యోగులు మొట్టమొదటిసారిగా నిరసన తెలియజేశారు. ఎవరి అన్యాయాన్ని గుర్తించింది? కృష్ణ అనే దినసరి కూలి, డైలీ వేజెస్ ఎంప్లాయీ అంటాం. కృష్ణ అనే దినసరి కూలి తెలంగాణ ఉద్యోగులకు జరుగుతున్నటువంటి అన్యాయాన్ని గుర్తించి మొట్టమొదటిసారిగా కేటీపీఎస్లో నిరసన తెలియచేయడం జరిగింది. మనకు జరిగిన అన్యాయాన్ని గుర్తించింది ఎవరు? కేటీపీఎస్లో పనిచేస్తున్నటువంటి దినసరి కూలీగా ఉన్నటువంటి కృష్ణ మొట్టమొదటిసారిగా నిరసన తెలియజేసింది. అంటే మన ఉద్యోగాలకు రక్షణ లేకుండా పోయింది. దాంతో ఉద్యోగులు, వెరీ వెరీ ఇంపార్టెంట్ అండి, దాంతో ఉద్యోగులు 1968 జూలై 10వ తారీఖు నాడు, వెరీ వెరీ ఇంపార్టెంట్, 1968 జూలై 10వ తారీఖు నాడు ఉద్యోగులు తెలంగాణ పరిరక్షణల దినంగా, తెలంగాణ పరిరక్షణల దినంగా 1968 జూలై 10వ తారీఖు నాడు తెలంగాణ పరిరక్షణల దినంగా నిర్వహించారు. అంటే మన సొమ్మును, మన నీళ్లను, మన ఉద్యోగాలను ఆంధ్ర వాళ్ళు కొట్టుకొని పోతున్నారు. కనీసం జనాభా ప్రాతిపదికన ఏర్పాటు చేసినా అది లేదు. అంటే తెలంగాణ ప్రాంత ఉద్యోగాలను తెలంగాణకి ఇవ్వాలి, లేదు.
తెలంగాణ ప్రాంత నీళ్లను మనకిచ్చింది లేదు. ఎంత అన్యాయం చేశారు. దీంతో మన ఉద్యోగాలకు రక్షణ కావాలని చెప్పేసి 1968 జూలై 10వ తారీఖు నాడు తెలంగాణ పరిరక్షణ దినాన్ని ఉద్యోగులు నిర్వహించారు. ఇది ఉద్యమం రావడానికి మొదటి కారణం. రెండవ కారణం ఎవరు రావడానికి? ఉద్యోగులు రావడానికి రెండవ కారణం. తెలంగాణ తొలి దశ ఉద్యమంలో ఉద్యోగులు రావడానికి రెండవ కారణం. ఉద్యోగులు ఉద్యమంలోకి రావడానికి రెండవ కారణం ఏం జరిగింది అంటే 1968 డిసెంబర్లో అప్పుడున్నటువంటి కేబిఆర్ అంటే కాసు బ్రహ్మానందరెడ్డి ప్రభుత్వం. 1968 డిసెంబర్లో కాసు బ్రహ్మానందరెడ్డి ప్రభుత్వం ఎలాంటి కారణం లేకుండా బోర్డుల్లో, కార్పొరేషన్లలో 1968 చివరిలో కాసు బ్రహ్మానందరెడ్డి ప్రభుత్వం ఎలాంటి కారణం లేకుండా బోర్డుల్లో, బోర్డులు అంటే మీకు తెలుసు APSEB అప్పుడు చాలా famous, Andhra Pradesh state electricity board, Andhra Pradesh state electricity board, corporation అవునా, APDDC Andhra Pradesh dairy development corporation, APSRTC Andhra Pradesh state road transport corporation. ఇట్లా బోర్డుల్లో కార్పొరేషన్లో పనిచేస్తున్నటువంటి ఉద్యోగులను ఎలాంటి కారణం లేకుండా కాసు బ్రహ్మానందరెడ్డి ప్రభుత్వం ఉద్యోగాల నుండి తొలగించేసింది. దీంతో మనోళ్ళు ఏం చేశారు, ఇది అన్యాయం, మమ్మల్ని ఎట్లా తొలగిస్తారు అని చెప్పేసి ఉద్యోగులంతా కలిసి హైకోర్టు మెట్లెక్కిరు. దీంతో హైకోర్టు ఏం చేసింది, ఉద్యోగుల వాదనలు విని, ప్రభుత్వ వాదనలు విని తీర్పిచ్చింది. ఎప్పుడు తీర్పిచ్చింది? 1969 జనవరి 3వ తారీఖు నాడు హైకోర్టు తీర్పిచ్చింది. ఏమని అంటే, ప్రభుత్వ సంస్థల నిబంధనలు వేరే, బోర్డులు కార్పొరేషన్ల యొక్క నిబంధనలు వేరే. అంటే అర్థమైంది, బోర్డుల్లో కార్పొరేషన్లో ఉన్నటువంటి నిబంధనలు ప్రభుత్వ సంస్థలకు వర్తించవు కాబట్టి వీళ్ళని ఎప్పుడైనా తీసేటటువంటి అధికారం ప్రభుత్వానికి ఉంది. ఎందుకంటే బోర్డులు, కార్పొరేషన్లు లాభాపేక్షతో మాత్రమే నడుస్తాయి. ప్రభుత్వం వీటిని లాభాపేక్షతో నడిపిస్తుంది. అదే ప్రభుత్వ సంస్థల్ని, స్కూళ్ళు కానీ, కాలేజీలు కానీ, హాస్పిటల్స్ కానీ, ఇవన్నిటి కూడా ప్రభుత్వ సంస్థలు కాబట్టి వాళ్ళ నిబంధనలు వేరే, ఈ సంస్థల నిబంధనలు వేరే అని తీర్పిచ్చింది. అంటే ప్రభుత్వ హైకోర్టు తీర్పిస్తూ ప్రభుత్వ సంస్థల నిబంధనలు బోర్డులకు, కార్పొరేషన్లకు వర్తించవు అని తీర్పునిచ్చింది. అంటే అర్థమైంది, ఉద్యోగులను తీసేయడం కరెక్టే అని తీర్పిచ్చింది. దీంతో ఆగ్రహించినటువంటి ఉద్యోగులు మమ్మల్ని ఎట్లా ఉద్యోగాలకెళ్ళి తీసేస్తారు, ఖబర్దార్ కాసు బ్రహ్మానంద రెడ్డి, మమ్మల్ని గనక ఉద్యోగాల నుండి తీసేస్తే రాష్ట్రాన్ని అంధకారం చేస్తాం అని చెప్పేసి ప్రభుత్వానికి అల్టిమేటం చేశారు. అవునా? ప్రభుత్వ ఉద్యోగులు అయితే మీరుంటారు, కార్పొరేషన్ ఉద్యోగులు మమ్మల్ని ఉంచుతారు. ఆ కార్పొరేషన్ ఇప్పుడు ఏపీఎస్సిబి ఉంది, ఆంధ్రప్రదేశ్ స్టేట్ ఎలక్ట్రిసిటీ బోర్డులో కింది స్థాయి ఉద్యోగులు, హెల్పర్లు, జూనియర్ లైన్మెన్లు, టెక్నీషియన్లు, ఫోర్మెన్లు, లేబర్ వర్క్ చేసే వాళ్ళంతా కూడా తెలంగాణ వాళ్ళు. ఏఈలు, డిఈలు, ఎస్సీలు, యూడీసీలు వీళ్ళంతా ఆంధ్ర వాళ్ళు. అంటే కష్టపడి పనిచేసేది మనము, ఉద్యోగాల్లో ఉండేది వాళ్ళ. ఖబర్దార్ కాసు బ్రహ్మానందరెడ్డి ప్రభుత్వం ఒకవేళ గనక మమ్మల్ని ఉద్యోగాల నుండి తీసేస్తే రాష్ట్రాన్ని అగ్నిగుండం చేసేస్తామని చెప్పేసి ఉద్యోగులంతా ప్రభుత్వానికి అల్టిమేటం జారీ చేశారు. దీంతో భయపడ్డటువంటి కాసు బ్రహ్మానందరెడ్డి ప్రభుత్వం అప్పటిదప్పుడే ఉద్యోగులతో చర్చలు చేపింది. ఆ చర్చల్నే ఆల్ పార్టీ అకార్డ్ ఏమంటామండి, ఆల్ పార్టీ అకార్డ్ అంటాం. దాన్నే అఖిలపక్ష సమావేశాన్ని ఏర్పాటు చేసింది. అందులో 50 మంది ఉద్యోగులు పాల్గొన్నారు, రాజకీయ నాయకులు పాల్గొన్నారు. ఆ సమావేశంలో ఉద్యోగులంతా ముక్తకంఠంతో మమ్మల్ని గనక ఉద్యోగాల నుండి తీసేస్తే రాష్ట్రాన్ని అగ్నిగుండం చేస్తామని చెప్పేసి అల్టిమేటం జారీ చేయడం జరిగింది. రైట్. హైకోర్టు తీర్పును వ్యతిరేకిస్తూ ఉద్యోగులు హైకోర్టు తీర్పును వ్యతిరేకిస్తూ ఉద్యోగులు పెద్ద ఎత్తున ఉద్యమాన్ని ప్రారంభించారు.
ఉద్యమాన్ని ప్రారంభించారు. అంటే ఫస్ట్ ఉద్యమంలోకి వచ్చింది ఎవరంటే ఉద్యోగులు. 1968 జూలై 10వ తారీఖు నాడు పరిరక్షణ దినం, 1969 జనవరి 3 నాడు హైకోర్టు తీర్పు రావడంతో అప్పుడు ప్రభుత్వం దిగొచ్చింది. ఏం ఏర్పాటు చేసింది? ఆల్ పార్టీ అకార్డ్, దాన్ని అఖిలపక్ష సమావేశాన్ని ఏర్పాటు చేసింది. ఏం ఏర్పాటు చేసింది? అఖిలపక్ష సమావేశాన్ని ఏర్పాటు చేసింది. ఎప్పుడు? కేబీఆర్ ప్రభుత్వం 1969 జనవరి 19 నాడు ఆల్ పార్టీ అకార్డుని ఏర్పాటు చేసింది. ఈ సమావేశంలో ఉద్యోగులు ఏమన్నారు? ఖబర్దార్, అక్రమంగా ఎవరైతే ఆంధ్ర ఉద్యోగులు తెలంగాణలో పనిచేస్తున్నారో తక్షణమే వాళ్ళను ఆంధ్రాకు పంపించాల్సిందే అన్నారు. ఎంతమంది అక్రమంగా పనిచేస్తారు? 4500 మంది. 4000, ఇవి ఇంకా as per the government records, మన లెక్క ప్రకారం అక్రమంగా చాలామంది ఆంధ్ర ఉద్యోగులు పనిచేస్తారు. అంటే చూడండి, 1956 నుండి 1969 మధ్య కాలంలో, అంటే దాదాపు ఎన్ని సంవత్సరాలు అంటే గట్టి కొడితే 12 సంవత్సరాలు, అంటే 12 ఇయర్స్. 12 సంవత్సరాల లోపల 4500 మంది అక్రమ ఉద్యోగులు ఇక్కడికి వచ్చారు. అసలు మనం ఈ ఉద్యమం చేయాల్సిన అవసరం లేదు. అసలు 1969 ఉద్యమం రావడానికి ప్రధాన కారణం ఒకటే అండి. 1969 ఉద్యమం రావడానికి ప్రధానమైన కారణం ఏంటంటే పెద్ద మనుషుల ఒప్పందాన్ని పూర్తిగా తుంగలో తొక్కారు. మనకు హక్కుగా రావాల్సినటువంటి ఉప ముఖ్యమంత్రి పదవిని, ముఖ్యమంత్రి పదవిని ఇవ్వలేదు. టీఆర్సీని సరైనటువంటి సమయంలో ఏర్పాటు చేయలేదు. అక్రమంగా మన విద్యా సీట్లను తరలించుకుని పోయారు. అక్రమంగా తెలంగాణ ప్రాంత మిగులు నిధులను తీసుకుపోయి ధవళేశ్వరం ప్రాజెక్టును రిపేర్ చేయించుకున్నారు. ఉర్దూ భాషను పట్టించుకోలేదు. హెచ్ఎస్సికి అవకాశం ఇవ్వలేదు. ఇలాంటి అనేక కారణాల వల్ల ఉద్యమం వచ్చింది. అంటే పెద్ద ఎత్తున ఈ 12 సంవత్సరాల్లో అక్రమ మార్గాల్లో ఉద్యోగులు వచ్చారు. ఏమన్నది ఆల్ పార్టీ మీటింగ్లో? తక్షణమే 4500 మంది అక్రమ ఆంధ్ర ఉద్యోగులను వారి వారి ప్రాంతాలకు పంపించి వేయాలి అని చెప్పేసి ఈ ఆల్ పార్టీ మీటింగ్లో డిమాండ్ చేయడం జరిగింది. దాంతో కాసు బ్రహ్మానందరెడ్డి ప్రభుత్వం జీవో నంబర్ 36ను విడుదల చేసింది. 1969 జనవరి 21వ తారీఖు నాడు ఏ జీవో వచ్చింది? జీవో నంబర్ 36ను విడుదల చేసారు. వెరీ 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 ఇంపార్టెంట్ అండి. 1969లో అక్రమ ఆంధ్ర ఉద్యోగులను వారి వారి ప్రాంతాలకు తరలించడానికి కాసు బ్రహ్మానందరెడ్డి ప్రభుత్వం విడుదల చేసిన జీవో నంబర్ ఎంత? GO number 36. GO number 36. ఏంది జీవో నంబర్ 36 పని అంటే, ఆల్ పార్టీ మీటింగ్లో మనం ఏమన్నాం? తక్షణమే ఆంధ్ర ఉద్యోగులను పంపించాలంటే అప్పుడు ప్రభుత్వం ఏమన్నది? తక్షణమే పంపిస్తామన్నది జీవో విడుదల చేసింది. ఏ జీవో? జీవో నంబర్ 36. ఏం చెప్తుంది జీవో నంబర్ 36 అంటే చూడండి, జీవో నంబర్ 36 ప్రకారం, జీవో నంబర్ 36 ప్రకారం అక్రమ ఆంధ్ర ఉద్యోగులు, అక్రమ ఆంధ్ర ఉద్యోగులు ఎంతమంది అక్రమ ఆంధ్ర ఉద్యోగులు? 4500 మంది ప్రభుత్వ లెక్కల ప్రకారం, మన లెక్కలు అంతకంటే ఎక్కువ ఉన్నారు. అక్రమ ఆంధ్ర ఉద్యోగులను ఏం చేయాలి? పంపించాలి. ఎప్పట్లోగూ? 1969 ఫిబ్రవరి 28 కల్లా, 1969 ఫిబ్రవరి 28 కల్లా అక్రమ ఆంధ్ర ఉద్యోగులు ఇక్కడ ఉన్నటువంటి ఉద్యోగాలను వదిలిపెట్టి వారి వారి ప్రాంతాలకు తరలి వెళ్ళాలా అన్నారు. ఇది జీవో నంబర్ 36 యొక్క ఉద్దేశం. ఇక్కడికి వద్దాం. ఇంకేమన్నారు ఈ ఆల్ పార్టీ మీటింగ్లో? అక్రమంగా తెలంగాణ ప్రాంత నిధులను ఏం చేస్తారు? ఆంధ్ర ప్రాంతానికి తరలించుకొని పోతున్నారు. అంటే తెలంగాణ ప్రాంతానికి మిగులు నిధులను తెలంగాణకు కేటాయించాలన్నారు. కానీ తెలంగాణకు కేటాయించకుండా ఏం చేస్తారు? అక్రమంగా ఆంధ్ర ప్రాంతాలకు తీసుకెళ్ళి ఆ ప్రాంతాలు అభివృద్ధి చేస్తారు. దాంతో మన ఉద్యోగులు ఈ ఆల్ పార్టీ మీటింగ్లు ఏమనంటే తక్షణమే అక్రమంగా ఆంధ్ర ప్రాంతానికి తరలించినటువంటి మిగులు నిధులను లెక్కించడానికి ఒక కమిటీని వేయాలి అని డిమాండ్ చేశారు. ఇదే ఆల్ పార్టీ మీటింగ్లో, ఇదే ఆల్ పార్టీ మీటింగ్లో, ఇదే ఆల్ పార్టీ మీటింగ్లో ఉద్యోగులు అక్రమంగా ఆంధ్ర ప్రాంతానికి, తరలించబడిన, అక్రమంగా ఆంధ్ర ప్రాంతానికి తరలించబడిన మిగులు నిధులను లెక్కించడానికి కమిటీని వేయాలి అని డిమాండ్ చేశారు. అర్థమవుతుందా అండి? అక్రమ ఆంధ్ర ఉద్యోగులను పంపించాలన్నారు. తెలంగాణ ప్రాంతం మిగులు నిధులను లెక్కించడానికి ఏం చేయమన్నారు? ఒక కమిటీని వేయాలని చెప్పేస్తున్నారు. అప్పుడు కాసు బ్రహ్మానందరెడ్డి ప్రభుత్వం ఒక కమిటీ వేసిందండి. ఏ కమిటీ? కుమార్ లలిత్ అనే కమిటీ వేసింది. అవును, అక్రమంగా ఆంధ్ర ప్రాంత నిధులను, అక్రమంగా తెలంగాణ ప్రాంత నిధులను ఏం చేశారు వీళ్ళు? కొల్లగొట్టుకుని పోయారు. దానిపైన అప్పుడు కాసు బ్రహ్మానందరెడ్డి ప్రభుత్వం కమిటీ వేసింది. ఏ కమిటీ? కుమార్ లలిత్ కుమార్ లలిత్ అనే కమిటీని 1969 జనవరిలో వేయడం జరిగింది. జనవరి 21 నాడు ఏం చేశారు? కుమార్ లలిత్ కమిటీని నియమించారు. ఈడనేమో జీవో నంబర్ 36 ఇచ్చారు, ఈడనేమో కుమార్ లలిత్ కమిటీని వేశారు. ఈ కుమార్ లలిత్ కమిటీ పని ఏంది ఇప్పుడు అంటే, కుమార్ లలిత్ కమిటీ పని ఏంటంటే 1956 నుండి 1969 జనవరి వరకు అక్రమంగా ఆంధ్ర వాళ్ళు ఎన్ని నిధులను తరలించుకుపోయారు అనేటటువంటి లెక్కను తీయాలి. ఏం చేసింది ఈ committee? Kumar Lalit committee. Kumar Lalit committee మొత్తం లెక్కలు బొక్కలు అన్నీ తీసింది.